ఈ యొక్క సీడ్ పత్తి ఈ విధంగా ఎర్రట్లు అనేది అయితే మనకి ఇది ఎందుకు పెడుతున్నారు ఏంటిది అనేది కూడా మనం తెలుసుకుందాం. నమస్కారం అండి. ఎందుకు పెడుతున్నారండి?
ఈ మొగ్గలు గిల్లి ఇది కవర్ అయితే గుర్తుంటుంది అన్న. కవర్ వేస్తే ఇట్లా పొద్దునేకి రేపు పొద్దునేకి క్రాసింగ్ చేయాల.
ఏంటిది? ఏ పత్తి ఇది?
సీడి పత్తి ఇది. మొగ్గలు మొగ్గలు గిల్లేది.
సీడ్ పత్తి. ఓకే. ఆహా. మరి ఈ క్రాసింగ్ చేసినప్పుడు ఈ మళ్ళీ వచ్చేటువంటి మొగ్గలు ఏమొస్తుంది మళ్ళీ ఇట్లా మరి ప్రతిసారి చేయాల్సి వస్తుందా?
ఈ రోజుకి ఈ మొగ్గ, రేపు ఎల్లుండి ఈ మొగ్గలు, ఇట్లా రోజు రోజు సాయంత్రం పూట గిల్లాల.
రోజు సాయంత్రం పూట గిల్లాల.
గిల్లాల.
ఎంత వస్తుందండి దిగుబడి ఇది?
ఎంత వస్తుంది చేసినంత అది పొద్దు ఈ మొగ్గలు కన్నా గిల్లుకుంటే ఎకరకు 10 క్వింటాలు వస్తుంది.
ఎకరానికి 10 క్వింటాలు వస్తుంది. రేట్ ఎంత ఉంటుందండి మార్కెట్లో దీనికి?
మార్కెట్ ఇది అగ్రిమెంట్ కదన్నా, 50,000 60,000 ఇస్తారు అగ్రిమెంట్.
50,000 కింటా, 50,000 60,000 ఉంటుంది. ఓకే. ఈ విధంగా అయితే బట్ కష్టం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది దీనికి.
కష్టం ఫుల్ అబ్బాయి. ఇంకా ఇది మొగ్గ గిల్లాల, క్రాసింగ్ చేయాలా.
ఇది ఓన్లీ మామూలుగా గుర్తు కోసం పెట్టుకుంటారా?
గుర్తు కోసం ఇది.
ఈ గుర్తు కోసం అనేది ఇదైతే పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ మార్నింగ్ మీ మొగ ఏం తీసుకొచ్చి పెడతారు మళ్ళీ?
ఆ మొగ పూత తీసుకొచ్చి, మొగ పూత తీసుకొచ్చి ఈ ఒత్తికి ఇట్లా ఇది క్రాసింగ్ చేసి ఇట్లా ఇది మళ్ళీ ఈ కవర్ తీసేయాల్సింది.
అటు ఒకసారి చూపించు. ఓకే. ఇది ఎక్కడ అమ్ముకుంటారు ఈ పత్తిని?
అగ్రిమెంట్ ఇది వాళ్ళకై మిల్లి పట్టించి ఇవ్వాల్సింది ఆడ.
వాళ్ళే వచ్చి కొనుక్కొని పోతారు మిషన్లో? వాళ్ళే తీసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. అటు కూడా చూడొచ్చు, 4 సార్లు అనేది వాళ్ళు పత్తికి ఒక 4 సార్లు అటు వేసుకుని మళ్ళీ మార్నింగ్ పూట వచ్చేసి క్రాసింగ్కి ఏదైతే అటువంటి చేసినటువంటి దానికి పెట్టి ఇక్కడ ఈ విధంగా చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చండి. ఇది సీడ్ పత్తి అనేది మనకి ఎక్కువగా గద్వాల్, అలంపూర్, ఐజా ప్రాంతంలో ఈ యొక్క సీడ్ పత్తి అనేది ఎక్కువగా వేయడం జరుగుతుంది.